కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం మూడో వచనం, మొదటి మొదటి రెండు వచనాలు కూడా చదువుతాను. ఎలాగన క్రీస్తు సేవకులమనియు దేవుని మర్మముల విషయంలో గృహ నిర్వాహకులమనియు నమ్మకమైన వారమనియు ప్రతి మనుష్యుడు మమ్మను భావింపవలెను. మరియు గృహ నిర్వాహకులలో ప్రతివారును నమ్మకమైన వాడయుండుట అవశ్యము. Very good. మూడో వచనం, మీ చేతనైనను మీ చేతనైనను ఏ మనుష్యుని చేతనైనను నేను విమర్శింపబడుటకు నాకు మిక్కిలి అల్పమైన సంగతి, నన్ను నేనే విమర్శించుకొనను. ఒకవేళ ఎవరైనా నేను సరిగా చెప్పటం లేదనో, పౌలు గారు అంటున్నారు, నేను సరిగా చెప్పటం లేదనియు నన్ను చాలామంది విమర్శించినా, నన్ను ఆడిపోసుకున్నా, మీలో ఎవరన్నా ఆడిపోసుకున్నా చెప్పేవాళ్ళు వినేవాళ్ళకి లోకు అన్నట్టు, చెప్పేవాళ్ళు వినేవాళ్ళకు లోకువ. ఆడవాళ్ళు లెక్చరర్స్గా పాఠాలు చెప్పినా, మగవాళ్ళు లెక్చరర్స్గా పాఠాలు చెప్పినా, ప్రిన్సిపాల్స్గా కళాశాలలు నడిపించినా, మీరు మీ కింద ఉన్నవారు మీ మాటలు వినేటట్లుగా మీరు చేసుకోవాలి. వినేవాళ్ళు ఏవన్నా బోధించేవాళ్ళు పట్టించుకోకుండా ఉండండి, వచ్చిన నష్టమే లేదు. ఇప్పుడు మనుషులు నోరట ఆడే నోరు, ఎవరి నోరు తిన్నగుండదు తిన్నగుండదు. వాళ్ళ కొరకే సీరియస్ అవుతుంటాను ఎప్పుడు కూడా. కాని మాటలు, లేని మాటలు, సరసోక్తులు, ఏ తర్వాత డిసిప్లైన్ లేకపోవటాలు. అలాగా ఈవేళ మీరు నెంబర్ వన్, నేను కిందని లేడీస్ మీటింగ్ చూడడానికి వెళ్ళాను. నేను లిఫ్ట్లో ఉంటుండగానే చూస్తున్నాను వాళ్ళని. అందులో ఇద్దరు ప్రార్థన జరుగుతుంది, అందరూ కళ్ళు మూసుకున్నారు, ఇద్దరు నవ్వుకుంటూ ఊసలాడుతున్నారు. మళ్ళీ ఇద్దరు ఎలాంటి వాళ్ళు? అందులో ఒకరు భక్తి కలిగిన వారు, ఒకరు భక్తి తక్కువ ఉన్నవాళ్ళు, వీళ్ళిద్దరూను. ఏమండి ఇది పద్ధత? మిమ్మల్ని చూస్తే ఏమనుకుంటారు మిగతా పిల్లలు? మీలాగా ఎవరైనా కళ్ళు విప్పి ఒకసారి చూసారనుకోండి అందరినీ, నేను మిమ్మల్ని ఏమనుకుంటారు? ఎప్పుడైనా నువ్వు వాక్యం చెప్తే ఏమంటారు? చాలేమ్మా నువ్వు చెప్పావు కానీ ఆ మాట అనిపించుకున్నంత వరకు మీరు బాగుంటారు అంతే కదా. మారరు, పద్ధతులు మాత్రం మార్చుకోరు. కనుక నూతన కార్యవర్గాన్ని ఎంతమందినైతే ఎంపిక చేశానో మీరందరూ కూడా బాధ్యతలు అప్పగింప, నిర్వాహకత్వం, గృహ నిర్వాహకత్వం అంటే దేవుని సంఘ పరిపాలన. మీరందరినీ పెట్టానా దేవుని సంఘానికి పరిపాలన పరిచర్య. పరిపాలనలో మీరు జాగ్రత్తగా సంఘాన్ని చూసుకోవాలి.
ఏమండి, పరిచర్యలో మీ బాధ్యతలు మీరు చేయకండి, చేయండి. మీ బాధ్యతల ప్రకారంగా హృదయపూర్వకంగా దేవునికి పరిచర్య చేస్తున్నామని మీరు చేయాలి. ఆ విషయంలో మీరందరూ గొప్పవాళ్లే, నేను కాదంటలేదు. మగపిల్లలంటే ఇదిగో ఇలాగే ఉంటుంది ఖాళీగా, వాళ్ళు ఎవరు రారు, ఎవ్వరు. ఒక వారం వస్తారు, ఒక వారం రారు. రేపు గుడి కుమ్మేస్తారు అన్ని ఫ్లోర్లోనూ. ఇప్పుడు మాత్రం ఈవినింగ్ తరగతులకు రారు. అంటే ఇక వాళ్ళు పట్టించుకోరు, వదిలేయండి ఇంకా వాళ్ళని. నా పాలసీ ఏంటంటే వినే వాళ్ళకి చెబుతాను, వినని వాళ్ళకి చెప్పను. ఎందుకంటే వాళ్ళకి అనవసరంగా చెప్పడం నా గొంతుకు దండగా, నా వాయిస్ వీక్నెస్ అయిపోద్ది. సెమినార్లో మాట్లాడడానికి నా గొంతు ఉండదు. కనుక చాలా జాగ్రత్తగా నేను ఉంటాను చెప్పడం విషయంలో. ఎందుకంటే వాక్యం చాలా విలువైనది. ప్రతి మాట కూడా దేవునిలో నుంచి వచ్చింది. ప్రతి మాట గమనించాలి. దేవుని నోట నుండి వచ్చిన మాటే తప్ప క్రీస్తు నోట కానీ, పరిశుద్ధాత్మ దేవుని నోట కానీ, అపోస్తుల నోట కానీ, భక్తుల నోట కానీ, ప్రవక్తల నోట కానీ వచ్చిన మాటలు కావవి. అవి తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తుకు చెప్పాడు. కుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధాత్మకు చెప్పాడు. పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తులకు చెప్పాడు, ప్రవక్తలకు చెప్పాడు. వాళ్ళు అరవై ఆరు పుస్తకాలుగా రాశారు. ఇది పరలోకం నుంచి వచ్చిన మాటలు. ఇవి ఇవి అమెరికా నుంచి వచ్చినది కాదు బైబిలు. ఏదో అగ్రరాజ్యాల నుంచి పుట్టింది కాదు ఇది. పరలోకంలో దేవుని నోట పంపబడిన మాటలు. ఎక్కడుంది అదంతా? యోహాను సువార్త, యోహాను సువార్త పదహారో అధ్యాయం. అంటే తండ్రి కుమారుడు చెప్తున్నట్టు, కుమారుడు నా సంగతులు కావివి, తండ్రి
అదే పదహారు పన్నెండు పదమూడు
ఆ, పదహారు, పన్నెండో అధ్యాయం,
పన్నెండో అధ్యాయం,
పన్నెండు పన్నెండు వచ్చింది.
పన్నెండు
ఎన్నో అధ్యాయం,
పదహారు వచ్చింది.
పదహారు అధ్యాయం యోహాను
యోహాను సువార్త పదహారు
పదహారో అధ్యాయం
పదకొండు
పన్నెండవ వచనం.
పన్నెండో వచ్చిన చోట బైబిల్ అందరూ చెప్పండి,
నేను మీతో చెప్ప
నేను తండ్రి యొద్ద ఏ సంగతి నేర్చుకున్నాను.
చదవనా?
చదువు.
ఆ, అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు
సత్యస్వరూపి అయిన పరిశుద్ధాత్మ దేవుడు ఈయన.
ఆత్మ
మళ్ళీ యేసుక్రీస్తు అనుకోకండి.
చాలా ఈ మధ్యంతా మీకు అన్నీ విడగొట్టి చెప్తున్నాడు ప్రసన్న బాబు. మీరు జాగ్రత్తగా నేర్చుకోవాలి. ప్రపంచానికి ఈ బోధ లేదు, వాడు సొంత బోధలు, ఎవడు సొంత బోధలు వాడు చేసుకుంటున్నాడు. ఎవడు గుడి వాడిది, ఎవడి పాటలు వాడివి, ఎవడి ప్రార్థనలు వాళ్ళవి, ఎవరి ప్రసంగాలు వాళ్ళవి. బైబిల్లో ఏమీ చెప్పడం లేదు వాళ్ళు. కనుక లోకం అంతా చెడిపోయింది. బాగా వాక్యం ఉన్న దగ్గరికి మీరు వచ్చారు, వచ్చినా పోగొట్టుకుంటున్నారు. ఈ మగవాళ్ళు ఎప్పుడు కూడా దేవుని సన్నిధికి రారు. వాళ్ళంతా పనులకి వెళ్తారు, బయటికి బయటికి వెళ్తారు. జోబీల మీద, ఆటోల మీద, ఇంట్లోనూ రాసుకుంటారు. ఏంటి? మా రాకపోకల యందు నీ మార్గములన్నిటిలో యెహోవా నిన్ను కాపాడును. నువ్వు బాగా తిని బాగా నిద్రపోయి ఊరు మీద బళ్ళు వేసుకొని తిరుక్కొని తరగతులకు రారు. ఎవర్రా మగోళ్ళు? మీరు తిరుగుతారు ఆటోలు వేసుకొని, ఆటో మీద మాత్రం రాస్తారు, రాకపోకల యందు దేవుడు మమ్మల్ని కాపాడును. దేనికి నిన్ను కాపాడాలి దేవుడు? ఏం పాటు పడుతున్నావు? నీ కుటుంబాన్ని పెంచడానికి. డబ్బులు దేనికి? ఆటో ఏటికేస్తే ఆటో దేనికి వేస్తారు? పనికి దేనికి వెళ్తున్నావు? పనికి దేనికి వెళ్తున్నావు? కార్లు నడపడానికి దేనికి వెళ్తున్నావు? లారీలు నడపడానికి దేనికి వెళ్తున్నావు? ఉద్యోగాలు దేనికి వెళ్తున్నావు? నీ కుటుంబం కోసం, నీ పిల్లల్ని పెంచడం కోసం, నీ కుటుంబానికి పట్టెడు అన్నం పెట్టడం కోసం నువ్వు తిరుగుతావు. మరి దేవుని సన్నిధి? దేవుడా? దేవుడు నాకు అవసరం లేదు. ఇదిగో కనబడుతున్నారు ఎంతమంది దేవుడు అవసరం లేదు అని కుర్చీలన్నీ ఖాళీగా ఉన్నాయి. మరి ఏం ఏ మీరు ఏమింటారు చెప్పండి? ఏమైనా వచ్చిందనుకోండి మీకు, నేను ప్రార్థన చెయ్యను, ఇప్పుడే చెప్తున్నాను. ఒకవేళ ఏదైనా వచ్చినా నా వరకు రాకండి, వచ్చినా నేను పంపించేస్తాను. గిఫ్ట్ ఇవ్వడానికి వచ్చిన వాళ్ళు ఎలా తగిలేస్తానో అలాగే మిమ్మల్ని కూడా తగిలేస్తాను. ప్రార్థన చేయండి, మా ఆయనకి బాగోలేదు. చేయాలా? చేయను. ఎందుకంటే దేవుణ్ణి పక్కన పెట్టిన మీకు నా మాట దేవుడు ఎందుకు వింటాడు? నాకు సిగ్గు మిమ్మల్ని రికమెండ్ చేయటం, మీ గురించి ప్రార్థించటం. దేవుడు నన్ను అసహించుకుంటాడు మీలాంటి వాళ్ళ గురించి ప్రార్థన చేస్తే. అదిగో ఆడపిల్లలు చూడండి, మీరేమో అంటులు తోమాలా, ఇల్లు తుడవాలా, ఇల్లు కడగాల, తడిగుడ్డు పెట్టాలా, మీరు వంటలు వండాలా, పిల్లలకి తినిపించాలా? ఆడవాళ్ళు చేసుకుంటారు అవన్నీ. మీకేం పని? బండి ఎక్కడం, స్టార్ట్ చేయటం, బేరాలు ఆడుకోవడం, జనాలు లెక్కించుకోవటం, తిరగడం. డబ్బులు ఈఎంఐ కట్టకపోతే బ్యాంక్ కూడా ఒప్పుకోడు. నీకు ఇచ్చిన ఆటో తీసుకుంటాడు, నీకు ఇచ్చిన కారు తీసుకుంటాడు. అద్దెకి ఇచ్చిన వాళ్ళు, నీకు అద్దెకిచ్చిన వాళ్ళు, మరి కారు ఒకరిది అద్దెకి తిప్పుతున్నావు నువ్వు, అద్దెకిస్తున్నారు నీకు. మరి నువ్వు వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే నీకు ఆటో ఇవ్వరు, నీకు కారు ఇవ్వరు.
కానీ ఇవన్నీ చేసుకుంటూ పోతారు, ఇవన్నీ చేసుకుంటూ పోతారు, కానీ దేవుని సన్నిధికి రారు, దేవుని వాక్యము వినరు. అర్థమైందా? అది మంచిది కాదు, మీ క్షేమం కాదు అది. తల్లిదండ్రులు అంటారు, ఏమంటారో తెలుసా? పిల్లల మాట వినకపోతే, అరే మా ఉసురు నీకు తగులుతుందిరా. ఆడపిల్లలు కానీ మగోళ్ళు కానీ ఏమంటారు? ఒరే అమ్మా నాన్నల్ని కష్టపెడుతున్నారా నువ్వు, మేము డబ్బులు ఖర్చు పెట్టి నిన్ను బడికి పంపితే నువ్వు చదువుకోకుండా ఫెయిల్ అయిపోతే మా కష్టార్జితం బూడిదలో పోసినట్టు అయిందిరా, మా ఉసురు నీకు తగులుతుందిరా అని తల్లిదండ్రులు అన్నారనుకోండి, అది తప్పనిసరిగా మీకు తగులుతుంది. మీరు ఎప్పుడు గుర్తు చేసుకోండి నా మాటలు. మీకేవి సంభవించినా ముందు మీరు ఎక్కడ ప్రశ్నించుకోవాలంటే మీ మనస్సుని, నేను ఏదైనా దేవుడి పని మానేశానా, నేనేమైనా దేవుణ్ణి నిర్లక్ష్యం చేశానా అని అనుకోండి. జాగ్రత్త, దేవుడు చాలా కోపిష్ఠుడు. మా దేవుడు ప్రేమ కలిగిన వాడు, దయ కలిగిన వాడు, కృప కలిగిన వాడు. పాపాలన్నింటినీ క్షమిస్తాడు, పుణ్యాత్ములుగా మార్చేస్తాడు, పాలుతో మమ్మల్ని కడిగేస్తారు. దిక్కుమాలిన మాటలన్నీ ప్రార్థనలు చేసుకుంటూ దేవుణ్ణి అవమానిస్తున్నారు మీరు ఇలాంటి మాట్లాడి. వద్దు, అలాంటి పని చేయకండి. నమ్మకమైన వాడై ఉండుట అవశ్యము. మీ చేతినైనను మీ మీ చేతనైనను ఏ మనుషుని చేతనైనను నేను విమర్శింపబడుట నాకు మిక్కిలి అల్పమైన సంగతి. నన్ను నేనే విమర్శించుకొనను. దేవుడి పని నువ్వు చేస్తున్నప్పుడు నువ్వు నువ్వెందుకు విమర్శించుకోవాలి? దేవుడి పని నేను చేస్తున్నప్పుడు మీరు నన్ను ఏమనుకుంటే నాకేం భయం? మర్చిపోకండి, నువ్వు దేవుని పని చేయి, లోకమంతా ఒక పక్కుండి ఏమనుకున్నా నువ్వు ధైర్యంగా తిరుగు, తలెత్తుకో తిరుగు, పర్వాలేదు. దావీదు లాంటి భక్తుడు దేవుని విషయంలో ఎన్ని పాపాలు చేసినా ఆయన చేతికి కత్తిచ్చి దేవుడు పదివేల మందిని నరికే అన్నాడు. అర్థమవుతుందా లేక మీకు? ఎందుకంటే దేవుని పని చేస్తున్నాడు, దేవుని కొరకు బ్రతుకుతున్నాడు. కత్తి అతని చేతికి ఇచ్చాడు. కత్తితో ఎంతమందిని చంపే శక్తి ఇచ్చాడు? పదివేల మందిని నరికే అన్నాడు.
ఏ పని చేయకుండా నువ్వు కుక్క చావు చావు ఏ బండి కింద పడి, అది దేవుడు మీకు ఇచ్చేది. నువ్వు ఏ బండి కిందని పడి చావు, పేగులు బయటకు వచ్చినట్టు. చాలామంది చావులు చూడండి రోడ్ల మీద ఎంత దారుణంగా ఉంటాయో. దేవునికి కోపం రప్పించుకో. నువ్వేమాత్రం దేవుడు కోపగిస్తే ఎందులో గొప్పవాడు? భక్తిలో గొప్పవాడువా? నా ఎడల దయలో గొప్పవాడువా? నా కార్యక్రమాలు చేయువాడులో గొప్పవాడువా? ఎందులో గొప్పవారు మీరు చెప్పండి. అప్పుడు మీరు ఏ తప్పు చేసినా నన్ను అడిగినా, మీ గురించి ఎవరు ప్రార్థన చేసినా నేను వింటాను. ఎందుకంటే నువ్వు నా పనులే ఎక్కువగా చేస్తున్నావు. కనుక నమ్మకమైన వారమై సంఘానికి, సంఘంలో ఉన్నోళ్ళు ఎవరైనా మూడో వచనంలో మీ చేతనైనను ఏ మనుష్యుని చేతనైనను నేను విమర్శింపబడుట, నన్ను కానీ ఎవరైనా వ్యతిరేకించి ఆడిపోసుకుంటే, లేనిపోను నామే చెప్పుకుంటే నాకు మిక్కిలి అల్పమైన సంగతి, నేను పట్టించుకోను, నేను పట్టించుకోను. ఎవరు ఆయన గురించే చెప్తావు? పాపం కష్టపడ్డాడు నలభై సంవత్సరాలు ఇస్రాయేలీలతో ఈజిప్ట్ నుండి అక్కడ వరకు, కనాను వరకు. అలాంటి వాడి మీద సొంత అప్పజల్లులు దేవుడికి ఫిర్యాదు ఇచ్చింది, తప్పు మోపింది. దేవుడా చూసారా మా అన్నయ్య ఎంత పని చేశాడో, మరొక ఆమెను తెచ్చుకున్నాడు. ఎవరు?
మిర్యాము.
మిరియామండి కంప్లైంట్ ఇచ్చింది. ఏం చేశాడు? దేవుని పని చేయకుండా మనుషుల్లో చూసి వాళ్ళ కంప్లైంట్లు దేవుడి దగ్గర తీసుకెళ్ళి మీరు ఆడిపోసుకుంటే దేవుడు ఏం చేశాడు? కుష్ఠరోగం వచ్చేది నీకు పో అన్నాడు. అంతే, కుష్ఠరోగం వచ్చింది వాళ్ళంతారా. ఇప్పుడు దేవుడు ఎవరిని శపించాడు చెప్పండి? తప్పు చేసిన వారిని కాదు,
సంఖ్యాకాండం
నువ్వు జీవించటం లేదు. సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు.
పన్నెండో అధ్యాయం ఏడు ఎనిమిది వచనం.
సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు.
పన్నెండో అధ్యాయం ఏడు ఎనిమిది వచనం. నా సేవకుడైన మోషే
నా సేవకుడైన మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు.
నా ఇంటి మీద ఆయనకు అధికారం ఇచ్చాను. నాకు నమ్మకమైన వాడు, నా ఇంటి బాధ్యతలన్నీ వాడికి అప్పగించాను.
నేను
నా కుమారుడైన మోషే అనగా మీ అన్నయ్యకి నా ఇంటి బాధ్యతలు నీకు అప్పగించలేదే నేను, నీకు నేను అప్పగించలేదు.
నా ఇంటి బాధ్యతలు నీ అన్న మోషేకు అప్పగించాను, ఎందుకంటే చాలా నమ్మకమైన వాడు. అందుకంటాడు ఇక్కడ నమ్మకమైన వాడై ఉండుట. పాఠ్యభాగంలో మూడో రెండో వచనంలో నమ్మకమైన వాడై ఉండుట అవశ్యము అన్నాడు. అప్పుడేం చెప్పాడు?
అతడు నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు.
అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
నేను గూఢభావములతో కాదు,
నేను గూఢభావంతో అదొక మాట ఇదొక మాట ఇక్కడొక మాట నీతో ఒక మాట అన్నయ్యతో ఒక మాట మాట్లాడేవాడిని కా దేవుణ్ణి కాదు నేను.
దర్శనమిచ్చి ముఖాముఖిగా ముఖాముఖిగా అతనితో మాట్లాడెదను.
దర్శనమిచ్చి డైరెక్ట్గా అతనితో చెప్తాను నేను.
అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును.
అతడు యెహోవా స్వరూపాన్ని నిదానించి చూచినవాడు కాబట్టి నా సేవకుడైన మోషే మోషేకు విరోధంగా మాటలాడుటకు, బిర్యాము నువ్వు మాట్లాడుటకు ఎందుకు భయపడలేదు నువ్వు కంప్లైంట్ ఇవ్వడానికి?
కాబట్టి నా సేవకుడైన మోషేకు మోషేకు విరోధముగా మాటలాడుటకు మీ మీరేల భయపడలేదనెను. యెహోవా కోపము వారి మీద రగులుకొనగా ఆయన వెళ్ళిపోయెను.
యెహోవా కోపము వారి మీద రగులు కొనగా ఆయన వెళ్ళిపోయాను.
అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని
అప్పుడు మిర్యాము హిమము వంటి కుష్ఠరోగం, తెల్లగా ఉంటుంది కుష్ఠరోగం,
కుష్ఠరోగం గలదాయెను.
కుష్ఠరోగము గలదాయను ఉందా? జాగ్రత్తగా ఉండండి, ఎవరిని ఆడిపోసుకోకండి, ఎవరి మీద కంప్లైంట్లు ఇవ్వకండి. చాలాసార్లు చెప్తాను మీకు ఈ మాటలు. ఎవరి మీద గుసగుసలాడకండి, ఎవరి మీద లేనిపోయిన అభండాలు వేయకండి, అసహ్యంగా మాట్లాడకండి. మీరు ఊహించింది రైట్ కాదు, ఎవరో చెప్పింది రైట్ కాదు, ఎవరో చెప్పింది రైట్ కాదు, ఎవరి మాట వినకండి. ఒకరి మీద తప్పుగా చెప్తున్న వ్యక్తి పర్ఫెక్ట్ పర్సన్ కాదు, అలా చెప్పకూడదు, తప్పు. ఎవరితో చెప్తుందో ఆ వ్యక్తి, విన్న వ్యక్తి, ఇంకెప్పుడు నువ్వు ఎవరి గురించి నాతో చెప్పొద్దు, నువ్వు నాతో మాట్లాడొద్దు అని చెప్పేయాలి. అప్పుడు సిగ్గుపడతా చెప్పడానికి, వద్దు బాబా పెడితే ఏం చెప్పినా నన్ను తిడుతుందని. అది పద్ధతి, సంస్కారం, భక్తి. ఓకే, కనుక ఎవరైనా నా గురించి అనుకుంటే నేను పెద్ద పట్టించుకోను, నన్ను నేనే విమర్శించుకోను. నా తండ్రితో నేను బా బాధ్యత కలిగి ఉన్నాను, నా తండ్రితో నేను కనెక్ట్ అయి ఉన్నాను, నా తండ్రి చేతిలో చేయి వేసి ఉన్నాను నేను. నన్ను ఎవరేమనుకుంటామా? నా తండ్రి ఊరుకు అసలు పరలోకానికి ఎంట్రీ ఇచ్చినవాడు ఆయన, నన్ను పరలోకానికి తీసుకెళ్ళినవాడు ఆయన, నన్ను ప్రతిదినము ఇక్కడ కాపాడుతున్నవాడు ఆయన. అంత మంచి దేవుడు. నాకు అన్నం పెట్టినప్పుడు అన్నం పెట్టినప్పుడు దేవుణ్ణి వందనాలు చెప్తాను, thanks చెప్తాను. నాకు నీళ్ళు ఇచ్చినప్పుడు దేవునికి వందనాలు చెప్తాను. నేను కాఫీ తాగినప్పుడు దేవునికి వందనాలు చెప్పుకుంటాను. నాకు కాఫీ ఇచ్చావు తండ్రి, నాకు భోజనం పెట్టావు తండ్రి, నాకు బట్టలు ఇచ్చావు తండ్రి, నాకు ఆకలి లేకుండా చేసావు తండ్రి, నాకు పిల్లలు ఇచ్చావు తండ్రి, వాళ్ళ బుద్ధిమంతులుగా వద్ద నీ వాక్యంలో నడిపిస్తున్నాను తండ్రి.
దేవుడితో నేను సంబంధం కలిగి ఉన్నాను. ఈ లోకం మనుషులందరూ ఏమనుకుంటే మనకు భయం ఏంటి? అర్థమైందా? కనుక దేవునితో మంచి సంబంధం కలిగి, మంచి బాంధవ్యం కలిగి దేవునితో అనుకూలంగా ఉండండి. పిల్లల కంటే దేవుడు గొప్పవాడు, నీ భర్త కంటే దేవుడు గొప్పవాడు, నీ భార్య కంటే దేవుడు గొప్పవాడు, నీ వాళ్ళు ఎవరున్నా ఈ ప్రపంచంలో వాళ్ళందరికంటే దేవుడే గొప్పవాడు. అది నీ మొదటి స్థానంలో పెట్టు. Okay, God bless.